Hi Vinu, Kakinada rural M L A Pantham Nanaji గారు అసెంబ్లీలో విద్య అదేవిధంగా స్కూల్స్ మీద కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది. సో బెస్ట్ పాయింట్స్ అడిగారు. I really appreciate you అండి నానాజీ గారు.
జియో నెంబర్ వన్ వన్ సెవెన్ని సవరణ చేసి ప్రభుత్వ బడుల్ని కూడా ఒక సక్రమమైన దారిలో నడపాలా, మోడల్ స్కూల్స్ పెట్టాలన్నందుకు వారికి మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
అండి నానాజీ గారు, మీరు మంచి పాయింట్లు అడిగారు. ఈ ఒక్కొక్క పాయింట్ మీద నేను వచ్చిన విశ్లేషణ ఇస్తాను.
అలాగే ప్రైవేట్ స్కూల్స్ దగ్గరకు వచ్చిన అధ్యక్ష, ఈ టెక్నో స్కూల్స్, డిజిటల్ స్కూల్స్ లాగా ఏమైనా అపార్ట్మెంట్ స్కూల్స్ అని ఏమైనా కాన్సెప్ట్ ఏమైనా ఉందా అధ్యక్ష అని అడుగుతా ఉన్నాను.
వారు అడిగింది ఏంటంటే అపార్ట్మెంట్ స్కూల్స్, టెక్నో స్కూల్స్, ఈ స్కూల్స్ ఇలాంటి కాన్సెప్ట్స్ ఉన్నాయని అడిగారు. అసలు చెప్పాలంటే విద్యా విధానంలో ఇలాంటి అడిషనల్స్ యాడ్ చేయకూడదని రూల్స్ ఉన్నాయి. కానీ ఉల్లంఘనలు టెక్నో స్కూల్స్, ఈ స్కూల్ ఆ స్కూల్ అని చెప్పి స్కూల్స్కి తోకలు తగిలించడం ఏంటంటే పేరెంట్స్ ఏంటంటే ఈ స్కూల్లో చాలా అధికంగా పాఠాలు చెప్తారు, చాలా మంచిగా చెప్తారు, ఎక్కువ టైం చెప్తారని చెప్పి.
అలాగే ఎమర్జెన్సీగా మెట్లు ఉండట్లేదు, ఇరుకు మెట్లు ఉంటా ఉన్నాయి. ప్రైమరీ స్కూల్లో చిన్నపిల్లలు కూడా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ కూడా ఎక్కి వెళ్ళవలసిన పరిస్థితి ఉంటా ఉంది. దాని మీద కొంచెం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఎక్కడ ఫస్ట్ ఎయిడ్ కిట్స్ కనపడటం లేదు. అలాగే నియర్ బై హాస్పిటల్ స్కూళ్ళు కట్టాలన్న నిబంధనలు ఏమన్నా ఉన్నాయా, ఉంటాయా, వాటిని ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదో తెలియజేస్తుందిగా కోరుతా ఉన్నాను
అపార్ట్మెంట్ స్కూల్స్ ఇరుకు మెట్లు కరెక్టే అండి, చిన్న చిన్న మెట్లు ఉంటాయి. అపార్ట్మెంట్ ఏదో దొరుకుతుంది, రెంట్ తీసేసుకుంటారు, అక్కడ స్కూల్ బోర్డు తగిలిస్తారు, స్కూల్ రన్ చేస్తారు. లేకపోతే ఒక షాడో స్కూల్ రన్ చేయడం అంటే పాత స్కూల్ ఏదో ఉంటుంది, ఆ స్కూల్ని ఒక మేజర్ జెయింట్ లేకపోతే గ్రూప్ ఆఫ్ స్కూల్స్ దాన్ని అక్వైర్ చేసి పాత పేరుతోనే రన్ చేయడం. సో ఇది ఒక కాన్సెప్ట్. ఇలాంటి కాన్సెప్ట్స్లో హండ్రెడ్ పర్సెంట్ మనం చూసినట్లయితే మెట్లు చిన్నవి ఉంటాయి, పైకి కిందకి కూడా పిల్లలు అదే మెట్లోంచి వెళ్ళాలి, చిన్న క్లాస్ పిల్లలు కూడా పైకి వెళ్ళాలి, చాలా స్ట్రెయిన్ అవుతూ ఉంటుంది. సో నిలువుగా ఉండే బదులు ఆ బిల్డింగ్స్ ఫ్లాట్గా ఉన్నట్లయితే ఆ మెట్ల యొక్క కాన్సెప్ట్ తగ్గుతుంది. ఇంకొకటి అడిగింది ఏంటంటే ఫైర్ సేఫ్టీ గురించి అడిగారు.
తమని. అలాగే ప్రైవేటు పాఠశాలకి అగ్నిమాపక నిబంధనలు పాటిస్తున్నాయా లేదా, ఎంతవరకు పాటిస్తూ ఉన్నాయి? నాకు తెలిసినంత వరకు జీ ప్లస్ వన్ వరకు అక్కర్లేదు. జీ ప్లస్ వన్ దాటినట్లకి ఫైర్ ఫైర్ సెక్యూరిటీ ఉందా లేదా అని చెప్పి తమను అడగడం జరుగుతుంది అధ్యక్ష.
ఈ ఫైర్ సేఫ్టీ అనేది చాలా పెద్ద ప్రశ్నే. ఎందుకంటే ఒకవేళ ఫైర్ జరిగితే పిల్లలు దాంట్లో ఉండిపోయి స్ట్రక్ అయిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంది. అంతా అయిన తర్వాత అయ్యో బాబోయ్ జరిగింది అని చెప్పి ప్రభుత్వం నుంచి ఎక్స్గ్రేషియా ఇవ్వటం కాదు, ముందే దీన్ని అరికట్టాలి. ఇంకోటి ఏంటంటే దీనికోసం ప్రత్యేకంగా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళ సర్టిఫికేషన్ ఇవ్వాలి. అదేవిధంగా ఎగ్జాస్ట్ వర్క్ చేసేటట్టు చూడాలి, ఫైర్ ఎగ్జాస్ట్. అదేవిధంగా వాటర్ స్ప్రింక్లర్స్ పై ఫ్లోర్ వరకు వెళ్ళేటట్టు చూడాలి. ఈ ఎవ్రీ ఇయర్ ఒక్కసారి ఇన్స్పెక్ట్ చేయడం కాకుండా మధ్య మధ్యలో ఇన్స్పెక్ట్ చేయడం కూడా చేయాలి. ఇంకోటి, కుదిరినంత వరకు టాప్ ఫ్లోర్ వరకు స్కూల్స్ రన్ చేయకపోవటం మంచిది. తర్వాత ఇంకొక మంచి విషయం వారు అడిగింది ఏంటంటే ఆట స్థలం గురించి అడిగారు.
అలాగే ప్లే గ్రౌండ్స్ అధ్యక్ష, పిల్లలకి ఆరోగ్యంగా ఉండడానికి, శరీర బలం దృఢంగా ఉండడానికి ప్లే స్కూల్స్ చిన్నప్పటి నుంచి మా చిన్నప్పటి నుంచి కూడా ప్రతి చోట కూడా స్కూల్స్లో ప్లే గ్రౌండ్స్ ఉండే అధ్యక్ష, డ్రిల్ మాస్టర్లు ఉండేవారు. అలాగే ప్రతి చోట అనేక రకమైన ఆటలు ఆడించేవారు. క్రాఫ్ట్ పీరియడ్ ఉండేది అధ్యక్ష, డ్రిల్ డ్రిల్ పీరియడ్ ఉండేది అధ్యక్ష, అలాగే డ్రాయింగ్ పీరియడ్ ఉండేది అధ్యక్ష. అటువంటి అన్నీ ఏవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండలేదు అధ్యక్ష.
ఈరోజు ఏ స్కూల్కి ఆట స్థలం లేదు. ఎప్పుడో పాత పెద్ద స్కూల్స్కి ఉన్నాయి, తర్వాత గవర్నమెంట్ స్కూల్స్ అన్నింటికి ఉన్నాయి. ఈ ప్రైవేట్ స్కూల్స్ ఆట స్థలంతో నిమిత్తం లేదు. ఏంటంటే జియోస్ కూడా అలాగే ఉన్నాయి, పాత జియోస్ చూస్తున్నారు. గ్రౌండ్తో సంబంధం లేకుండా స్కూల్ స్టార్ట్ చేసేయచ్చు. ఇది ప్రస్తుతం జరిగేది. ఇంకొకటి కూడా ఒక ప్రతిపాదన ఉండేది యాక్చువల్గా ఏంటంటే గవర్నమెంట్ స్కూల్స్ దగ్గరలో ఉంటే ఆ ప్లే గ్రౌండ్స్ యూజ్ చేయడం, లేకపోతే ఖాళీ స్థలాలు ఉంటే దాన్ని యూజ్ చేయడానికి ఈ యొక్క ప్రైవేట్ స్కూల్స్కి అవకాశం కల్పించాలని. సో ఏమీ జరగట్లేదు, జస్ట్ విద్యా విధానం జరుగుతుంది. ఏం జరగట్లేదు, జస్ట్ స్కూల్స్ జరుగుతున్నాయి. ఇంకోటి ఒత్తిడి విషయం గురించి మాట్లాడారు. పిల్లలకి చాలా అధిక ఒత్తిడి ఉంది. ఈ ఒత్తిడికి కారణం
అట్లాగే ఒక టెన్ పర్సెంట్ విద్యార్థుల మీదే కాన్సన్ట్రేషన్ పెట్టి వాళ్ళు వృద్ధి చదివిస్తున్నారు. ఉన్న నైంటీ పర్సెంట్ పరిస్థితి కనీసం ఈ స్కిల్స్ కూడా లేకపోతే వాళ్ళు ఏమైపోతారో, వాళ్ళ భవిష్యత్తు ఏమైపోతారో అనేది ఆలోచించాలి అధ్యక్ష. అలాగే ప్రైవేట్ స్కూల్లో ఏమన్నా ఎన్సీసీ, పూర్వం చాలా స్కూల్లో ఎన్సీసీ ఉండేది అధ్యక్ష. ఎన్సీసీ ఏమన్నా ఉందా? ఎన్సీసీని మన రాష్ట్రంలో డెవలప్ చేయడానికి ఏమైనా చర్యలు తీసుకుంటారా అని చెప్పి అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఈ ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల, ఈ డ్రిల్ పీరియడ్ లేకపోవడం వల్ల చిన్న చిన్న వయసులోనే ఒబిసిటీ, ఊబకాయం, ఫిట్నెస్ సమస్యలు పిల్లలకు వస్తున్నాయి అధ్యక్ష. కాబట్టి అధ్యక్ష, దయచేసి మీ ద్వారా మంత్రివర్గ గారిని వీటికి పైదానికి సమాధానం చెప్తూ కొంచెం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఏంటంటే పేరెంట్సే. ఎందుకంటే పేరెంట్స్కి పిల్లలు ఎప్పుడూ స్కూల్లోనే ఉండాలి, ఇంట్లో ఉంటే అల్లరి చేస్తాడు, టీవీ చూస్తాడు, సెల్ ఫోన్ చూస్తాడని చెప్పి పిల్లల్ని స్కూల్కి పంపించేదే పేరెంట్స్కి యొక్క ఇష్టం, వాళ్ళ అభిలాష కూడా. ఇలాంటి స్కూల్స్ ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు పాఠాలు చెప్పడానికి కూడా వాళ్ళు సిద్ధమే. సో పిల్లల్ని పిండి పిప్పి చేస్తున్నారు. ఒత్తిడి, ఈ ఒత్తిడి వల్ల అనేక పిల్లలు ఆత్మహత్యలు చేసుకున్నారు. Reports, National Crime Bureau reports తీసుకున్నట్లయితే ఆంధ్రాలో పిల్లల యొక్క సూసైడ్స్ చాలా ఎక్కువ ఉన్నాయని కూడా లెక్కలు చూపిస్తుంది. దీనికి కారణం ఒత్తిడి విద్యా విధానం. ఎమ్మెల్యే గారు అడిగిన పాయింట్స్ అని మంచి పాయింట్స్ అడిగారు. కాకపోతే దీని యొక్క అవుట్కమ్ ఏంటి అన్నది ఇక్కడ ఇంపార్టెంట్. ఇక్కడ చూసినట్లయితే మనం ఇన్ని విషయాలు మాట్లాడుకున్నాం. వేసవి సెలవులు ఇచ్చినప్పుడు సెలవులు ఇవ్వాలి, హాఫ్ డే స్కూల్స్ రన్ చేయాలని రూల్ ఉంది. కానీ అది ఏ స్కూలు పాటించదు. కార్పొరేట్ స్కూల్స్ పిల్లలకి డే లాంగ్ ఎడ్యుకేషన్ ఉంటుంది, సండే స్కూల్స్ ఉంటున్నాయి, హాలిడే స్కూల్స్ ఉంటున్నాయి, అదేవిధంగా పండుగలు ఉంటే స్కూల్స్ ఉన్నాయి. దీని మీద నియంత్రణ ఎక్కడా లేదు. డి స్థానిక డిఓ గారికి తెలియదు అంటారా? తెలిసిన కళ్ళు మూసుకుని ఉంటున్నారా? లేకపోతే ఎందుకులే అనుకుంటున్నారా? ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా ఎమ్మెల్యే గారు అడిగిన ఇన్ని ప్రశ్నలు ఒకసారి ఎమ్మెల్యే గారు మీకు ఇంకో విషయం నేను గుర్తు చేయవలసింది ఏంటంటే, ఈ యొక్క పరిస్థితికి కారణం ఏంటంటే రాజకీయ నాయకులే. రూలింగ్ అవ్వచ్చు, అపోజిషన్ అవ్వచ్చు, ఏదో ఒక రాజకీయ నాయకుడికి ఈ స్కూల్స్, ఈ స్కూల్ గ్రూప్స్తో సంబంధం ఉన్నంత కాలం ఇలాంటివి జరిగినా సరే ఉద్యోగులు పట్టించుకోరు. ఇది ఇలా జరుగుతూ ఉంటుంది. ఏంటంటే తల్లిదండ్రులు లాస్ట్లో పిల్లల యొక్క ప్రాణాలు పోయిన తర్వాత లబో దిబో అనే పరిస్థితి. సో ఈ సిస్టమ్ మారాలి. మీలాంటి వాళ్ళు ఏం చేయాలంటే హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ మీద ప్రెషర్ పెట్టి ఈ యొక్క సిస్టమ్ని మార్చడానికి చూడండి.